టీఎస్ కాస్త టీజీగా, ఇది గతంలో కూడా 2014 నుంచి 2018 వరకు ఒక రకంగా కూడా అప్పటి కేబినెట్ కూడా చాలా రకాలుగా చర్చలు కొనసాగింది. దాంట్లో వాస్తవాలు ఏంటి, ఎందుకోసం టీఎస్ను టీజీగా మారుస్తున్నాం అనేది కూడా మనం చూస్తున్నాం. ఇక ఆ విషయాన్ని పక్కన పెడితే తెలంగాణ తల్లి, ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమం కోసం మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, 2001లో కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం మొదలుపెట్టిండు. ఆ తర్వాత 1969 మొదటి ఉద్యమంగా మారిపోయింది. 2014 కొత్త రాష్ట్రం ఏర్పడింది. ఈ మూడు అంకెలను మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి తెలంగాణ ప్రజలారా. 1969 ఉద్యమం ఏ విధంగా నీరు గారిపోయింది. అప్పుడు దాదాపుగా 400 నుంచి 600 మంది ఇదే ప్రత్యేక రాష్ట్రం కోసం ప్రాణాలను తృణప్రాయంగా వదిలేసిన పరిస్థితి. అప్పటి వాళ్ళు ఇంకొంతమంది కూడా ఇప్పటికీ కూడా చాలామంది వృద్ధ వయసులో కూడా ఇందిరా పార్క్ వద్ద గతంలో వాళ్ళు ఆందోళన చేసిన ఘట్టాలను కూడా మనం చూసాం. సో ఈ ఒక్క అంశం అయితే దాని తర్వాత 2001 ఇది కేసీఆర్ గారు అప్పుడు తెలుగుదేశం పార్టీ నుండి బయటికి వచ్చి తెలంగాణ రాష్ట్రం కోసం, ఈ తెలంగాణ రాష్ట్రం యొక్క ఏ విధంగా రాష్ట్రం నష్టపోతుంది, ఈ రాష్ట్రంలోని మంచి చెడేంది, ఈ రాష్ట్రం ఎందుకు కావాలి ఏంటి అనేది మొదలుపెట్టిండు. జై తెలంగాణ అని మొదలుపెట్టి నీళ్లు, నిధులు, నియామకాలనే ఒక ట్యాగ్ లైన్ తెలంగాణ ప్రజల ముందుంచిండు. దాంట్లో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో 2009 ఇక్కడ ఏదైతే ఢిల్లీ ప్రభుత్వం ఉందో ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఒక అంశం కీలక ప్రకటన వచ్చింది. తెలంగాణ రాష్ట్రాన్ని మేము ఏర్పాటు చేయబోతున్నాం, దానికి సానుకూలత వ్యక్తం చేస్తూ ఒక ప్రకటన వచ్చింది. ఆ తర్వాత 2014లో ప్రత్యేక రాష్ట్రం కూడా ఏర్పడింది. అయితే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఈ తెలంగాణ తల్లి విగ్రహంలో మార్పులు చేయాల్సిన బాధ్యత అంత అవసరం ఏంటి అనేది కూడా ఇప్పుడు ఒక ప్రశ్న. దీనికి రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి. గతంలో ఇదే తెలంగాణ ఉద్యమంలో తెలుగు తల్లికి సంబంధించి విగ్రహావిష్కరణ జరిగిన ఈ రెండు అంశాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో రెండు ప్రభుత్వాలు, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ అప్పటి తెలంగాణ రాష్ట్ర సమితి కానీ సమాధానం ఇరువురు కూడా ప్రజాకోర్టు అంటే ప్రజల్లో పూర్తి స్థాయిలో కూడా ప్రెస్ మీట్ పెట్టి మరి చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ తల్లి యొక్క రూపం ఏ విధంగా ఉండాలి, దానిని ఎవరు తయారు చేసిన, ఎందుకు తయారు చేయాల్సి వచ్చిందని గతంలో తెలంగాణ ఉద్యమంలో ప్రొఫెసర్ జయశంకర్ లాంటి వాళ్ళు, ప్రొఫెసర్ కోదండరాం లాంటి వాళ్ళు, అదేవిధంగా కేసీఆర్, ఇంకా చాలామంది మేధావులు గద్దర్తో సహా అందరూ కూడా అప్పట్లో పూర్తి స్థాయిలో ఆలోచన చేసిన తర్వాత వాళ్ళందరి ఆలోచనల నుండి వచ్చింది అప్పుడు విగ్రహం. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆ తల్లి విగ్రహాన్ని ఎందుకు మార్పులు చేర్పులు చేయాలనుకుంటున్నది?
మార్పులు చేయడం వల్ల దేనికి ప్రయోజనం, దేనికి సంకేతం, ఎందుకోసం తెలంగాణ తల్లిలో మార్పులు చేస్తున్నారు, ఎందుకు చేయాల్సి వస్తున్నది, దీనికి కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. కానీ 1200 మంది విద్యార్థులు అమరవీరులు అయితే అయ్యిర్రు, దాని గురించి కూడా ఒక క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఇప్పటికీ కూడా ఏది అమరవీరుల కుటుంబానికి దాదాపుగా అప్పటి ప్రభుత్వం 650 మందికి మాత్రమే న్యాయం చేసింది, మిగతా వాళ్లకు చేయలేదు అనే ఒక ఆరోపణ కూడా ఉంది. దాని గురించి కూడా మాట్లాడితే బాగుంటుంది అనేది మరో.